Hi my dear friends, మీకు ఒకటి చెప్పనా? బయట నుంచి ఎన్ని కూరగాయలు తెచ్చుకున్నా మనం ఇంట్లో మన చేతులతో పెంచిన కూరగాయలతో సమానం కానే కాదు కదా. మీరు అగ్రి చేస్తారా? అగ్రి చేసినట్లయితే కామెంట్ రాయండి. మీరు కాదు అంటారేమో, కానీ ఇలా పెంచి చూడండి. కూరగాయను ఏదో ఒకటి పెంచి చూడండి, వచ్చే ఆ తృప్తి ఎంత హాయిగా ఉంటుందో మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. ఇక్కడ కుండీలోనే పెంచే కూరగాయను ఒకటి చూపిస్తున్నాను. అంటే ఎక్కువ స్థలం ఉండాల్సిన అవసరం లేదు, ఒక కుండీలోనే ఈ కూరగాయ మొక్కను పెంచవచ్చు. పైగా ఇంటి ముందు ఉన్నట్లయితే చాలా అందంగా ఉంటాయి వీటి ఆకులు కూడా. ప్రస్తుతానికైతే నేను ఆకులు చూపించలేకపోయినాను, కానీ ఇక్కడ తవ్వడము చూపిస్తున్నాను చూడండి. తవ్విన తర్వాత వాటిని ఎలా నాటుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఎప్పుడు కోసుకోవాలి అంటే ఇక్కడ స్టార్టింగ్లో చూపించినాను కదా, ఆకులు పండు మాగిపోయినాయి, అలాంటి టైంలో కోసుకోవచ్చు. లేదు డేట్ రాసేసుకొని 1 ఇయర్కి అంతా కోసేసుకోవచ్చు. కుండీలో కూడా నాటవచ్చు అని చూపించడం కోసమే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. నాకు ఓపెన్ ప్లేస్లో కూడా దండిగా కందగడ్డలు అయితే పెంచుతూనే ఉంటాము. ఇక్కడ కుండీలో ఏంటి స్పెషాలిటీ అంటే కుండీలో పెంచినాను. అది మీకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కుండీలో ఇలా పెంచుకోవచ్చు, అందంగా ఉంటుంది, పైగా సంవత్సరానికంతా మనం ఈ గడ్డను అనేది తీసుకోవచ్చు. ఇది చాలా ఎక్కువ రేటు కూడా బజార్లో కొన్నట్లయితే. చూస్తున్నారు కదా, ఇది కేజీ కంటే పైన ఉంటుంది కదా. ఓ అబ్బాయి మాత్రం పెంచడానికి ఒక సంవత్సరం కావాలన్నా అది కొనేస్తే సరిపోతుంది కదా అంటారేమో. కానీ అందరూ ఇలాగే భావిస్తే ఇంకా మనకు ఈ కూరగాయలు, ఈ చెట్లు చేమలు ఎలా పెరుగుతాయి, ఎలా వస్తాయి చెప్పండి. పైపెచ్చు ఇక్కడ మనం ఏమిస్తున్నాం వీటికి? ఒక చుక్క నీళ్ళే కదా ఈ రోజుకి ఇచ్చేది. ఇంటి ముందర అందంగా ఉంటాయి, చూసేదానికి పచ్చగా కంటికి ఆహ్లాదంగా ఉంటుంది. మనం ప్రతిఫలం అయితే ఈ విధంగా పొందొచ్చు కదా. ఇక్కడ ఈ ఒక్క మొక్కతో, ఈ ఒక్క గడ్డతో 4 మొక్కలు మళ్ళా సపరేట్గా నాటేసుకోవచ్చు. ఇక్కడ మీ మోస్ చూపించినాను కదా, అక్కడి నుంచే ప్లాంట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నాటే చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న వేలుడంత గొయ్యి మాత్రమే దీనికి తీయాలి, ఎక్కువ తీయకూడదు, ఎందుకంటే గడ్డ కిందికి పెరుగుతూ పోతుంది. అందుకని కోసుకునేటప్పుడు మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. అందుకు పైనే నాటినట్లయితే కిందికి పెరిగి మనం తవ్వుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. దీనికి ఆల్రెడీ వేర్లు ఉన్నాయి కదా, వీటిని ఆ వేర్లను కూడా లోపలికి పోనిచ్చేసి నాటేస్తున్నాను. వేర్లు తీసేసి నాటినప్పటికీ కూడా ఇది గ్రోత్ అవుతుంది. ఇక్కడ ఒక్క ప్లాంట్ అయితే నేను ఇక్కడ కుండీలో నాటినాను, మిగిలిన 3 బయట ఓపెన్ ప్లేస్లో నాటేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఎన్ని చెప్పినా ఏం చెప్పినా ఏంటి నా ఉద్దేశము అంటే, మీరు ప్లాంట్స్ నాటాలి. ఈ చిన్న చిన్న ఈజీ అయినటువంటి ఇట్లాంటి మొక్కలతో స్టార్ట్ అయినారంటే మీకు ఇన్స్పిరేషన్ ఇంకా ఎక్కువ మొక్కలు పెంచడానికి దోహదపడుతుంది. అది ఆ ఉద్దేశంగా నేను చెప్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మీకు చూపించినాను కదా గ్రీన్గా నీళ్ళల్లో ఉండేది, అది ఒక రకమైన నాచు అనమాట. దాని గురించి ఒక స్పెషల్ వీడియో చేసి చూపిస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.